Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ పొట్టు పచ్చడి అండి. ఈ పచ్చడి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బీరకాయ పైన పొట్టు తీసుకుంటాం కదండి, ఆ పొట్టు పాడేయకుండా దీంతో మనం పచ్చడిని చేసుకోవచ్చు. ఈ పచ్చడి అన్నంలోకి లేదా దోశ ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవి వచ్చేసి మూడు టమాటాలు, అలాగే ఒక అరకిలో బీరకాయ తొక్కులండి. ఇవి అరకిలో బీరకాయ తొక్కలకి ఒక మూడు టమాటాలని యాడ్ చేసుకుని ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని నాలుగు భాగాలుగా కట్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయల్ని, అలాగే యాభై గ్రాముల వరకు నువ్వులు, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇవి మొత్తం అన్నీ కూడా పూర్తిగా తీసేసుకుని చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. అండ్ ఇదే బౌల్లోని కొద్దిగా మనకు ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులోని బీరకాయ పొట్టు, టమాటాలను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. అలాగే పులుపుకు తగ్గట్టుగా చింతపండును కూడా వేసుకుని ఇందులోనే వేయించేసుకోండి. ఇవి ఇలా నేను చూపిస్తున్న ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా బాగా చల్లార్చుకోవాలి. ముందుగా మనం వేసుకున్న ఈ తాలింపుని కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనము బీరకాయ పొట్టు, టమాటాలు, చింతపండుని మగ్గించి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని వీటిని కూడా కొద్దిగా వాటర్ పడితే అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడగా. మీరు స్టార్టింగ్లోనే మిక్సీ పట్టే స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుని ఇలా మెత్తగా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు వీటిని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం అదే బాండీలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని తాలింపు పెట్టుకోవాలి.
ఇలా మనం ఈ తాలింపులోని పచ్చడి ఉడికించుకోవడం వల్ల మనకి రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు పచ్చడిని ఇందులో వేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మీకు రెండు రోజుల వరకు కూడాని పచ్చడి అస్సలకి పాడవదండి. బయట ఉంచినా కూడాని పాడవ్వదు. ఇలా చేసుకుంటే మనకి బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి.